బైకు యజమానులు జాగ్రత్త! మీ బైక్ ట్యాంక్ కవర్లో విలువైన వస్తువులు పెట్టి షాపుల ముందల పార్క్ చేసి ఎక్కడైనా వెళ్తున్నారా? వచ్చే వరకు మీ వస్తువులు మటుమాయం చేస్తున్న దొంగలు. మహబూబ్నగర్ జిల్లా అశోక్ టాకీస్ చౌరస్తా ఎంఆర్ఎఫ్ టైర్ షోరూమ్ ముందల పాన్ షాప్లో ముందర ఇలాంటి ఘోరం జరిగింది. దొంగలు బీభత్సంగా ఎవరికి తెలియకుండా వారి పని వారు కానిచ్చి వెళ్ళిపోతున్నారు. వారిని గుర్తుపడితే సంబంధిత అధికారులకు తెలియజేయాలని ప్రజలు కోరుతున్నారు.
ఇద్దరు కదా? ఎవడబ్బా వీళ్ళు?
వాళ్ళ ఫోటోలు ఉన్నాయి నా దగ్గర.
ఉన్నాయా?
ఇక వెనకిల దిగినోడు బ్యాగ్ తీసుకుపోతాడు. వాడేమో పాండాబాకు పోయి సాగర్ తీసుకుంటాడు.
బైక్ మీద వచ్చిండు.
స్కూటీ కాడికి పోతున్నాడు.
వాడు ఆడ బ్యాగ్ ఉన్నట్టు ఎట్లా గుర్తు వానికి?
అది చూసుకుంటూ ఉన్నట్టున్నారు వాళ్ళు. ఇదిగో చేపెట్టే.
ఓహో, అమ్మా, కావాలనే వచ్చినాడు. బాయ్.
పోయి మళ్ళీ వస్తాడు. అది హైలైట్ షాట్.
అయితే వీడు ఎవడో తెలిసినోడు ఉన్నట్టున్నాడు. ఆడ బ్యాగ్ ఉన్నట్టు ఎవరికి తెలియదు మామూలుగా.
తెలియదు. వాడు బ్యాగ్ తీసుకొని ఆడ ముందర ఇంకోటి బైక్ కూడా వాడు ఉన్నట్టున్నాడు.
అవు.
వానికి ఇచ్చి ఇదిగో మళ్ళీ వచ్చిండా.
అరే రే రే, అబ్బా, వాడే వాడే పక్కా వాడే తీసుకుపోతున్నాడు.
ఆడ పోయి సాగలు తీసుకొని ఇద్దరు పాండాపాల పంచుకొని పోతారు.
కరెక్ట్. ఈ ఈ ఈ కెమెరాల రషీసెట్ కెమెరాలో దొరుకుతాడు వాడు మంచిగా ముఖం.
అది రషీ సెట్స్ కెమెరా నేను నీకు చూపించింది.